Hi viewers, welcome back to my channel amazing food recipes Telugu. ఇవాళ మీకు ఎంతో spicy and tasty cabbage kofta curry చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూద్దాము మరి. నేనైతే ఈ కర్రీ కోసం మీడియం సైజ్ క్యాబేజ్ ఒకటి తీసుకున్నాను. ఇలా సన్నగా తరిగి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని టూ టు త్రీ పల్సెస్ ఇస్తే సరిపోతుంది. చూసారా, ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన క్యాబేజీని కూడా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. చిల్లీ పౌడర్ ఒక పావు స్పూను, ధనియా పౌడర్ ఒక పావు స్పూను, ఒక పావు స్పూన్ చాట్ మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిలు ఒకటి లేదా రెండు, కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను, వన్ స్పూన్ మైదా, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చపాతీ పిండిలా చేసుకోవాలి. ఇలా చపాతీ పిండిలా చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకొని మసాలాకి రెడీ చేసుకుందాం. మసాలా కోసం నేను పట్ట కొద్దిగా, లవంగాలు ఒక నాలుగు లేదా ఐదు, ఇలాచీలు ఒక రెండు, ఎండు కొబ్బరి కొద్దిగా, పచ్చిమిర్చి ఒక మూడు, ధనియాలు ఒక హాఫ్ స్పూను, గసగసాలు ఒక పావు స్పూన్ తీసుకున్నాను. ఒక ఫోర్ టమాటోస్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు క్యాబేజీని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకుందాం. పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకునే ముందు చేతికి కొద్దిగా నూనె రాసుకొని ఇలా ఉండలు పట్టుకోండి. అప్పుడైతే చేతికి అతుక్కోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చిన్న సైజు లడ్డూల్లాగా చేసి పక్కన పెట్టుకుందాం. మరీ పెద్దగా చేసుకున్నారంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుందండి. లోపలంతా బాగా బాయిల్ అవ్వాలి అనుకుంటే కొద్దిగా చిన్న సైజు చేసుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా లడ్డూలా చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవనవసరం లేదు, మీడియంగా హీట్ అయితే చాలు. ఇలా ఒక్కొక్క ఉండను తీసి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఈ ఉండలు అనేవి తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది. అప్పుడు ఈ కర్రీ మనం అనుకున్న టేస్ట్ రాదు. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని టూ సైడ్స్ బాయిల్ చేసుకుంటూ గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా మెల్లగా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసేయాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిలే యూస్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు ఒక నాలుగు, ఇలాచీ ఒకటి వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. హీట్ ఆయిలే కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కొద్దిగా వేసుకుంటున్నాను. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేసుకోండి.
ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని, మసాలా పేస్ట్ని వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కుక్ అవ్వాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక two to three minutes లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మసాలా అంతా మాడిపోతుంది. మళ్ళీ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలిన తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో మిక్స్ చేసుకుని ఇందులో రుచికి సరిపడా మీకు స్పైసీ ఎంత కావాలనిపిస్తే అంత చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. నేను మీకు అలానే వేసేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే ఒక వన్ గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పులుపు అంతా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకోండి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూసారా, ఒక ఫోర్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో కోఫ్తాలను చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసుకొని ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరి ఎక్కువసేపు కుక్ అవనివ్వకండి. ఎక్కువసేపు కుక్ అయిందంటే మరీ మెత్తగా అయిపోతుంది. ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాలో అంతా బాగా మిక్స్ చేసి లిడ్ పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి. ఈ కోఫ్తా అంతా కుక్ అయ్యేలోపు జీడిపప్పు ఒక ఐదారు తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. వన్ మినిట్ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే cabbage kofta curry రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి చూడండి.